పర్యావరణ కాలుష్యం వలన ఎంతటి అనర్థాలు జరుగుతున్నాయో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. పర్యావరణాన్ని మనం ఎలా పాడు చేస్తున్నామో, దాని వలన ఎంతటి పర్యవసానాలు ఎదుర్కొంటున్నామో కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే పర్యావరణ ఆవశ్యకతను తెలిపేలా సమాజ హితంలో మేము సైతం అంటూ ఓదెలకు చెందిన దర్శకుడు సంపత్ నంది, జీడికుంట్లకి చెందిన దాసరి రాజేందర్ రెడ్డి సంయుక్తంగా సింబా అనే చిత్రాన్ని తెరకెక్కించారు. సతత హరిత తెలంగాణ స్వాప్నికుడు, పుడమి పచ్చదనంతో పరవళ్లు తొక్కాలని అనునిత్యం తపించే ప్రకృతి ప్రేమికుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్ఫూర్తిగా పుడమిపై పచ్చదన యాగంలో మేము సైతం అంటూ సమాజానికి తమ వంతు సేవ చేయాలనే మహోన్నత ఆశయంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. Anasuya Jagapathi Babu ప్రధాన పాత్రలో నటించగా Sampath Nandi team works, Rajudasari production బ్యానర్ల మీద సంపత్ నంది, దాసరి రాజేందర్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సంపత్ నంది అందించిన కథకు మురళీ మనోహర్ దర్శకత్వం వహించారు. మొక్కలు నాటాలనే మంచి సందేశం ఈ చిత్రం ద్వారా అందిస్తున్నారు. మొక్కలు మనతోనే ఉంటాయి, మనతో పాటే పెరుగుతాయి, మన తర్వాత కూడా ఉంటాయి అనే గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు. మనం చిన్నప్పటి నుంచి వృక్షో రక్షతి రక్షితః అని చదువుకుంటూనే ఉన్నాము. అయితే ఆచరణలో పాటించేది తక్కువ. అందుకే మొక్కలు పెంచాల్సిన ఆవశ్యకతని ఈ చిత్రం ద్వారా సంపత్ నంది, దాసరి రాజేందర్ రెడ్డి అందిస్తున్నారు. ఇంత గొప్ప చిత్రాన్ని తెరకెక్కిస్తున్న ఈ ఇద్దరు మన ప్రాంతం వారు కావటం మనకి గర్వకారణమని చెప్పుకోవచ్చు. పర్యావరణాన్ని రక్షించేలా మంచి కాన్సెప్ట్తో తెరకెక్కించిన Simbaa movie super natural crime థ్రిల్లర్గా రాబోతుంది. ప్రకృతిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ముందు తరాల గురించి ఆలోచించాలి అనే విషయాన్ని, పర్యావరణ కాలుష్యం, దానివల్ల జరిగే అనర్థాలను ఒక సూపర్ న్యాచురల్ థ్రిల్లర్ జోనర్లో ఈ సినిమా ద్వారా చెప్పారు. ప్రపంచంలో ఎయిర్ పొల్యూషన్ వల్ల 65% మంది చనిపోతున్నారు. దమ్ము మందు కంటే దుమ్ము వల్లనే చనిపోయేది 25 రెట్లు ఎక్కువ అంటూ సినిమా సందేశం ఏంటో ట్రైలర్లోనే స్పష్టంగా చెప్పారు. సింబా దీనికి the forest man అనేది ట్యాగ్ లైన్ పెట్టారు. పర్యావరణాన్ని రక్షించుకుంటే అది మనల్ని రక్షిస్తుంది అనే కాన్సెప్ట్తో మర్డర్ మిస్టరీని జోడించి ఒక సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్గా తీర్చిదిద్దే ప్రయత్నంగా సినిమా రూపొందించారు. ఈ సినిమాలో Jagapathi Babu, Anasuya Bharadwaj ప్రకృతి ప్రేమికులుగా నటించారు. అనసూయ సమాజంలో మార్పు రావాలని కోరుకునే ఒక టీచర్గా కనిపిస్తూనే డేరింగ్ అండ్ డాషింగ్గా కనిపిస్తుంది. ఆమె చేసే యాక్షన్ సన్నివేశాలు ఆకట్టుకునేలా ఉంటాయి. అలాగే బయోలాజికల్ మెమోరీ అనే అంశాన్ని చూపించనున్నారు.
ఓ బలమైన సామాజిక అంశానికి కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి సింబా సినిమా రూపొందించారు. మొత్తంగా ఎయిర్ పొల్యూషన్ అనేది ప్రపంచాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుంది, అందుకోసం చెట్లు నాటడం ఎంత ముఖ్యం అనేది ఈ నేపథ్యంలో చూపిస్తారు. సింబా అనే చిత్రం ద్వారా ఇదంతా మనకు చూపించబోతున్నారు. ఇలాంటి చిత్రాలు ప్రస్తుత సమాజానికి అవసరం. ఈ చిత్రాన్ని అందరూ ఆదరించి మన ప్రాంత సోదరులని ప్రోత్సహించి మంచి చిత్రాలు రావడానికి మనవంతు ప్రయత్నం చేద్దాం.